గత పదమూడు సంవత్సరాల నుండి తెలంగాణ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో కిసాన్ బంద్ సతీష్ రంగంపేట కొంచెం స్నేహ సహకారంతో తల్లిదండ్రులను కోల్పోయిన బీద విద్యార్థులకు సహకారం అందిస్తూ వస్తున్నాం. కానీ నేడు బొమ్రాస్పేట్ మండలానికి చెందిన అరుణ మరియు భాగ్యలక్ష్మి యొక్క భర్తలు చనిపోయి అనాథలుగా మారిన ఈ కుటుంబాలకు కిసాన్ బంద్ మరియు తెలంగాణ విద్యావంతుల వేదిక సమిష్టిగా ఆర్థికంగా ఆదుకుంటూ ఉండి నేడు రాష్ట్ర కార్యదర్శి ఆధ్వర్యంలో ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయల చొప్పున అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యావంతుల వేదిక సభ్యులు బకారం చంద్రశేఖర్, గౌరారం గోపాల్, పల్నాటి అనిల్ కుమార్, జీహెచ్ఎం శ్రీహరిరెడ్డి, కాశీపతి తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల నుండి మస్తు హెల్ప్ చేస్తుండ్రు సార్ వాళ్ళు. సార్ వాళ్ళు ఒక అమ్మ నాయన బాగా చూసిండ్రు సారు. సార్ వాళ్ళు లేకుంటే మేము సార్. ఈ పరిస్థితి మాకు ఇంత తెచ్చిండ్రు. ఒక అమ్మ నాయన లాగా చూసిండ్రు, మాకు మస్తు హెల్ప్ చేసిండ్రు. ఆరు సంవత్సరాల నుండి నా పిల్లల్ని మంచిగా చూసిండ్రు. మాకు బియ్యం బియ్యం ఇచ్చిండ్రు, కప్పుకోనిక చెద్దాలు ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చిండ్రు సార్. మాకు మస్తు హెల్ప్ చేసిండ్రు సార్. ఒక అమ్మ నాయనల కన్నా ఎక్కడ చూసిండ్రు సార్. మాకు మా నాయన కూడా లేడు చిన్నప్పటి నుండి. సార్ మస్తు హెల్ప్ చేసిండ్రు సార్ మాకు.
ఎమోషనల్ అవుతుంది.
Bomraspet Swami Vivekananda school of excellence correspondent. అయితే ఈ బొమ్రాస్పేట గ్రామానికి చెందినటువంటి ఈ మోత్కూరు భాగ్యలక్ష్మి వాళ్ళ భర్త చిన్నతనం అంటే మ్యారేజ్ అయిన రెండు సంవత్సరాలకే చనిపోయినందుకు వాళ్ళ అబ్బాయి కార్తికేయ మరియు చౌదర్పల్లి అరుణమ్మ ఇద్దరు కొడుకులు, పెద్ద పిల్లాడు ఆరుద్ర, చిన్న పిల్లాడు సిద్ధు, ఇద్దరు కూడా అంటే వాళ్ళు అనాథలు కాకుండా తండ్రి లేని లోటు తీర్చేయకుండా వాళ్ళు విద్యావంతుల వేదిక మరియు కిసాన్ బంధు వాళ్ళు ఆర్థికంగా వాళ్లకు చేదోడు వాదోడుగా వాళ్ళ చదువుల కోసము ఆర్థిక సాయం అందిస్తున్నారు. మేము కూడా మా స్కూల్లో మా వంతు సాయంగా వాళ్ళకి ఎలాంటి ఫీజులు తీసుకోకుండా వాళ్ళకు ఉచితంగా విద్య అందిస్తున్నాము. ఇప్పుడు సి మన పేరేం పేరు పెద్దోడు ఆరుద్ర మాత అంటే సెవెంత్ వరకు ఉంది కాబట్టి
ఆరుద్ర
సిక్స్త్ వరకు
సిక్స్త్ వరకు చదివి వాడు ఇప్పుడు పోయిండు. ఇప్పుడు కార్తికేయ ఫోర్త్ చదువుతున్నాడు. ఇద్దరు అబ్బాయిలు కూడా చాలా అంటే వాళ్ళు ఇచ్చిన ఆర్థిక సాయాన్ని సద్వినియోగం చేసుకుంటూ చాలా బాగా చదువుతున్నారు. మంచిగా మార్క్స్ కూడా చాలా ఉన్నతంగా వస్తున్నాయి, బాగా చదువుతారు. భవిష్యత్తులో వాళ్ళు మంచి స్థానాల్లో స్థిరపడాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం.
రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు తెలంగాణ విద్యావంతుల వేదిక మరియు కిసాన్ బంధు మిత్రుల సహకారంతో ఈ బొమ్రాస్పేట్ మండలంలో సుమారు నాలుగు కుటుంబాలకు మనము ప్రతి సంవత్సరం కూడా ఒక పన్నెండు వేల రూపాయలు వాళ్ళకు ఆర్థికంగా మనం సహకరిస్తూ ఉన్నాం. ఈ కిసాన్ బంధు మిత్రులు సతీష్ స్నేహ వాళ్ళు మరి ఈ యొక్క కుటుంబాలను దత్తత తీసుకొని వారి యొక్క పిల్లల చదువులకు వారికి కావాల్సినటువంటి మౌలిక అవసరాల కొరకు ప్రతి సంవత్సరం కూడా ఒక పన్నెండు వేల రూపాయలు వాళ్ళకు ఆర్థికంగా చేయూతనిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ విద్యావంతుల వేదిక అనిల్ కుమార్, మరి శ్రీహారెడ్డి సార్, బాకారం చంద్రశేఖర్, గౌరారం గోపాల్ మరియు కాశీపతి అన్న ద్వారా మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో గత పదమూడు సంవత్సరాల నుండి వాళ్ళు రైతు ఆత్మహత్య కుటుంబాలకు చాలా సహకారం అందిస్తూ ఉన్నారు. కరోనా సమయంలో కూడా వాళ్ళు చాలా రకాలుగా మరియు మెడికల్ కిట్లను కానీ, లేకపోతే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు కానీ, మరి ఆక్సిమీటర్లు కానీ, ఆ రోజు విద్యా వాలంటీర్లు మరి జీతభత్యాలు లేవంటే వాళ్ళకి కావాల్సిన గ్రాసరీలు కానీ, మరి అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు ఆత్మహత్య కుటుంబాలకు వాళ్ళ ఆర్థికంగా చేయూతనివ్వడం కాకుండా వాళ్ళకు పెట్టుబడి సాయంతో పాటుగా వాళ్లకు నాణ్యమైనటువంటి విత్తనాలు, అదేవిధంగా వాళ్ళ పిల్లల యొక్క బాగోగుల కొరకు కూడా వాళ్ళ ఆర్థికంగా మేము సేవ చేస్తూ వస్తూ ఉన్నాం. మరి తెలంగాణ విద్యావంతుల వేదిక ముఖ్య భూమిక పాటించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తూ వాళ్ళ యొక్క కుటుంబాలకు చేయూతను అందిస్తూ ఉన్నది. మరి అదే సందర్భంలో బొమ్మరాజ్పేట మండలానికి చెందినటువంటి మరి అరుణమ్మ, బాబు కార్తిక్, సిద్ధి సిద్ధు మరియు అదేవిధంగా భాగ్యమ్మ మరియు కార్తికేయ ఈ పిల్లలని గత ఆరు సంవత్సరాల నుండి మరి మొదటి రెండు మూడు సంవత్సరాలు సంవత్సరానికి ఒక పదివేల చొప్పున, ఆ తర్వాత ఇప్పుడు కొంత వాళ్ళకు అవసరాలు పెరిగినాయి కాబట్టి మరి ఈ సంవత్సరం నుండి సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున ఇవ్వాలని చెప్పి కిసాన్ బంధు మిత్రులు వాళ్ళు భావించి నిన్ననే కొంత అమౌంట్ పండుగ ఉన్నది, మరి వాళ్ళకి ఏదో కొంత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కోరగానే వీళ్లకు మనిషికి ఒక్కొక్క ఐదు ఐదు వేల రూపాయలు వాళ్ళు పంపించడం జరిగింది. మరొక కుటుంబాన్ని కూడా నాలుగు వేలు పంపించారు. మొత్తం పద్నాలుగు వేలు పంపిస్తే మనం మూడు కుటుంబాలకు మనం ఈరోజు ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా బొమ్మరాజ్పేట మండలానికి చెందినటువంటి అరుణమ్మ, మరి సిద్ధు అనే బాబు ఇప్పుడు ఆరవ తరగతి చదువుతూ ఉన్నాడు. కార్తికేయ కూడా నాలుగవ తరగతి చదువుతూ ఉన్నాడు. ఆ పిల్లల్ని మంచిగా చదివించాలి, భవిష్యత్తులో వాళ్ళ తండ్రి లేని లోటు కనిపించకుండా ఆ పిల్లలు ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఆకాంక్ష తెలంగాణ విద్యావంతుల వేదిక అది ఉంది కాబట్టి ఆ పిల్లలు అదే దిశలో కొనసాగాలని చెప్పి వాళ్ళకు భవిష్యత్తులో కూడా తెలంగాణ విద్యావంతుల వేదిక కిసాన్ బంధు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కిసాన్ బంధు చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా మరి తెలంగాణ విద్యావంతుల వేదిక సభ్యులైనటువంటి మరి బాకారం చంద్రశేఖర్ గారు, గోపాల్ గారు, మరి అనిల్ గారు, అదేవిధంగా శ్రీహరెడ్డి సార్ గారు, కాశీపతి గారు, అదేవిధంగా లక్ష్మీ మేడం, విజయలక్ష్మి మేడం గారు, మరి గౌరవ మాజీ ఎంయూ అయినటువంటి రామరెడ్డి సారు, మరి deputy D M and H O Ravinder Yadav sir గారు కూడా మాకు ఎప్పుడు సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ సోదరులు అయితే వాళ్ళ సొంత కుటుంబంలాగా మమ్మల్ని భావించి ప్రతి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు చేయూతను అందిస్తూ ఉన్నారు, వాళ్ళ సహకారం అందిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా పాత్రికేయ సోదరులకు కూడా మేము పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అందులో ముఖ్యంగా నరసింహులన్న, మరి సాక్షి అంజలప్ప, మరి ఇక్కడ జ్యోతి అంజన్న, మరి అదేవిధంగా ఇక్కడ నరేష్ గారు, అదేవిధంగా అశోక్ గౌడ్ గారు, అనంతయ్య గారు ఉన్నారు. మరి ఇంకొక చెడ్డ మనకు కలిగిన బాధాకర అంశం ఏంటంటే ఈనాడు వెంకటన్న ఎప్పుడైనా ముందు వరుసలో ఉండే వ్యక్తి, ఆయన ఈరోజు భౌతికంగా మనకు లేరు. మరి ఆయనను కూడా మేము ఎప్పుడు కూడా తలుచుకుంటూ ఉన్నాం. ఆ వెంకటన్న యొక్క భాగస్వామ్యం అనేది చాలా అద్భుతంగా ఉండేది, చాలా ముందు వరుసలో ఉండేది. ఆయన కూడా మేము ప్రత్యేకంగా ఈరోజు నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మరి తెలంగాణ విద్యావంతుల వేదిక తరఫున, కిసాన్ బంధు మిత్రుల తరఫున ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నాం. ఖచ్చితంగా విషయాన్ని ఆ కుటుంబాన్ని దగ్గరికి పోయి వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏంటి, వాళ్ళకి ఏ విధంగా మేము సహాయం చేయగలుగుతాం, వాళ్ళను ఆ తర్వాత ఆ విధంగా సాయం చేయడానికి కిసాన్ బంధు యూత్ ఫర్ సేవ తెలంగాణ విద్యావంతుల వేదిక ఉమ్మడిగా ప్రయత్నం చేసి మరి ఇక్కడ సారు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్న సంఘ బాధ్యులకు, బొమ్రాస్పేట మండలంలో ఈనాడు వెంకటన్న చాలా ఆర్టికల్స్ విద్య మీద రాసిండ్రు. మరి ఎంఈఓ అని జిహెచ్ఎంలు కానీ ఇక్కడ ఉన్నటువంటి గౌరవ సంఘ నాయకులు పిఆర్టీయు, తపాస్ మరియు యూటీఎఫ్ నాయకులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.